వరలక్ష్మి వ్రతానికి ఏమేమి పూజా సామాగ్రి కావాలి, అమ్మవారి పటం దగ్గర నుంచి ఎలాంటి పటం పెట్టుకోవాలి, తోరం ఎలా కట్టాలి, పటం దగ్గర నుంచి ఆచమన పాత్ర కాడి నుంచి కలశం కాడి నుంచి మనం ఎలా ఉపయోగించాలి, ఏమేమి ఉపయోగించాలి పూర్తిగా డీటెయిల్గా ఇదొక వీడియోలో ఉంది. వీడియో మటుకు చివరి దాకా చూస్తేనే అర్థమవుతుంది. varalakshmivratham కావలసిన సామాగ్రి. sravanamasam విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం కాబట్టి ఆయన సతి లక్ష్మీదేవి కూడా భక్తులను అనుగ్రహించే మాసం. అందుకే కోరిన వరాలు అందించే ఆ లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో ఈ మాసంలో మనం పూజిస్తాము. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారాల నాడు కానీ, పౌర్ణమి రోజు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఇంతకీ ఆ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో కూడా తెలుసుకోవాలి మనం. పూజ చేయటానికి సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి: వరలక్ష్మి అమ్మవారి పటం ఫస్ట్. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటించండి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్న ఉన్న భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలశంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించటం మరింత సుప్రదం. ఆల్రెడీ మీ దగ్గర పటం ఉంటే ఆ పటాన్నే వాడండి. రాగి లేదా వెండి కలశం కలశ పూజ కోసం మనం వాడుకోవాలి. రెండు కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద ఉంచుకునేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. రెండు జాకెట్ ముక్కలు, ఒకటి కలశం పైన ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి చీరతో పాటుగా vayanam జాకెట్ ముక్క పెట్టాలి. ముత్తైదువులు కూడా జాకెట్ ముక్కల్ని vayanam ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే సిద్ధం చేసుకోండి. రెండు పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండవది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకే పీట ఉంటే కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులను కూడా ఉపయోగించవచ్చు. అరకిలో బియ్యం, ఈ బియ్యం పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలశాన్ని కంపల్సరీగా పెట్టాలి. అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు వీటిని ముందు రోజు రాత్రే పసుపు నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాలి. యాలకులు, మిరియాలు, అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి యాలకులు మిరియాలు చేసిన పానకం చేసి అమ్మవారికి నివేదించటం మంచిది. పెసరపప్పు, అమ్మవారికి వడపప్పు నివేదించాలనుకుంటే, ఇక చలిమిడిని నివేదించాలనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధం చేసుకోండి. పెసరపప్పు, బెల్లాన్ని. వీటితో పాటుగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం బూరెలు వంటి ప్రసాదాలను నివేదిస్తారు. విడుపులు, అమ్మవారిని ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెప్తారు.
ఐదు రకాలు కుదరని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పూలని అందుబాటులో ఉంచుకోండి. కనీసం ఒకటైనా పెట్టుకోండి. రెండు పూలమాలలు అమ్మవారి కలశానికి, చిత్రపటానికి వేసేందుకు ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు పూలలో అల్లి ఉంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు ఒక్క పూలమాల ఉన్నా సరిపోతుంది. ముగ్గు వేయటానికి కాస్త బియ్యపిండి, అమ్మవారి కలశానికి పీటకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు పసుపు కుంకాలు కూడా సిద్ధం చేసుకోండి. రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు vayanam ఇవ్వటానికి, చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర. ఇది ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే చాలా మంచిది. నలుపు రంగు తలపించే ముదురు రంగులు కానీ అసలు పెట్టకండి, అంత శుభం కాదు. గంధము అమ్మవారి పటానికి ముత్తైదువులకు పూసేందుకు గంధాన్ని రెడీ చేసుకోండి. మూడు డజన్ల తమలపాకులు అమ్మవారికి, కలశానికి, ముత్తైదువులకు మూడేసి తమలపాకులు చొప్పున దక్షిణలో అందించేందుకు. రెండు డజన్ల చొప్పున అరటి పండ్లు, ఖర్జూరాలు, ఒక్కలు, చిల్లర నాణేలు, పసుపు కుంకుమల ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకుతో ఉంచి దక్షిణ తాంబూలాలు ఇచ్చేందుకు. మామిడి ఆకులు ఇంటికి తోరణాలకు కట్టేందుకు, పూజా గదిని అలంకరించుకునేందుకు, కలశంలో ఉంచేందుకు కావాల్సిన మామిడి ఆకులను అందుబాటులో ఉంచుకోవాలి. పంచామృతం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార సిద్ధం చేసుకొని పెట్టుకోండి ముందు రోజే. అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు తయారు చేసుకోండి. thorapooja సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకు కట్టేందుకు ఐదు దారపు పోగులు. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరాలైతే సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి ఇవ్వండి, ఒకటి మనకు, ఇంకొకటి వచ్చిన ముత్తైదుకు అన్నమాట. ఇలా సిద్ధం చేసుకున్న తోరాన్ని నవసూత్రం అని పిలుస్తారు. ఆ పేరుని బట్టే ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముడులు ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. నవ అనే పదం కేవలం తొమ్మిది ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే తొమ్మిది ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విషయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్మిది పోగులుగా చేయాలి. అలా దగ్గరకు చేరిన తోరానికి పసుపు రాయాలి. ఆ తోరానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి అలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుతూ తొమ్మిది ముడులు వేసుకోవాలి. ఇలా సిద్ధమైన తోరాలను అమ్మవారు ముందు ఉంచి తోర గ్రంథి పూజ చేస్తాము. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షతలతో కానీ పూలతో కానీ పూజించటమే ఈ తోర గ్రంథి పూజ.
ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదువుతూ ఉండాలి. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే ఈ సామాగ్రిని కూడా ముందు రోజు పూజకు అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. అమ్మవారికి ఇరువైపులా వెలిగించటానికి రెండు దీపపు కుందులు, దీపారాధన చేయటానికి ఒత్తులు. అమ్మవారికి తామర పువ్వులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి పత్తి ఒత్తులతో పాటు తామర ఒత్తులను కూడా కలిపి వెలిగించేస్తే చాలా మంచిది. ఆచమనం చేయటానికి పంచపాత్ర, ఉద్ధరిణి, దేవునికి నీటిని సమర్పించటం కోసం మరొక పంచపాత్ర, ఒక చిన్న పళ్ళెం. షోడశోపచార పూజలో నీటిని సమర్పించి పళ్ళెంలో వదలటానికి అన్నమాట ఆ చిన్న పళ్ళెం. హారతి ఇవ్వటానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం లేదా పచ్చకర్పూరం. నివేదన చేసే సమయంలో మోగించడానికి ఒక గంట. ఇక వీటితో పాటు అక్షతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె ఎలాగూ తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి. ఇవి పూజకు కావాల్సిన ముఖ్యమైన సామాన్లు అన్నమాట. ఇంతకు మించి మనకి ఆర్భాటాలు, హంగులు అవసరమే లేదు. సింపుల్గా ఇలాగా భక్తి శ్రద్ధలు చేసుకోండి. భక్తిగా చేయాలి. ముఖ్యంగా అయితే ఎంత భక్తిగా చేస్తేనే అమ్మ మనల్ని అంత అనుగ్రహిస్తుంది. భక్తే ముఖ్యం అన్నమాట ఇక్కడ. ఆ రోజు మటుకు ఎలాంటి అబద్ధాలు చెప్పకుండా నీతి నిజాయితీగా ఉండాలి. ఆర్భాటాలు హంగులు చేయొద్దు. vayanam ఇచ్చేటప్పుడు అందరినీ సమానంగా ఇవ్వండి. ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళు తక్కువ లాంటివి ఇవ్వద్దు. ప్లాస్టిక్ పూలు లాంటివి, ప్లాస్టిక్ కలశాలు, ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ అమ్మవారి బొమ్మలు ఇలాంటివి ఏమి పెట్టకండి. సింపుల్గా చేసుకోండి. భక్తిగా చేసుకుంటే మనకి మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. vayanam ఇచ్చేటప్పుడు పని వాళ్ళకు ఒకలాగా, వేరే వాళ్ళకు ఒకలాగా ఇస్తున్నారు. అలా ఎప్పుడు ఇవ్వకూడదండి. మీకు ముత్తైదువుల కింద పిలిచినప్పుడు వాళ్ళల్లో ఒకరు లక్ష్మీదేవి ఉంటుందంట. అందుకని చెప్పి ఎవరు లక్ష్మీదేవి మనకు తెలియదు కాబట్టి vayanam అనేది అందరికీ ఒక్కలాగే సమానంగా ఇవ్వండి ఎప్పుడైనా సరే.